Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి, మేము రాజమండ్రి శ్రీ మహాకాళేశ్వర ఆలయానికి వెళ్ళామన్నమాట. ఇది మరో ఉజ్జయిని కింద చెప్తూ ఉంటారు ఈ ఆలయాన్ని. ఇక్కడ మనకి ఉజ్జయినిలో భస్మాభిషేకం ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే భస్మాభిషేకం చేస్తారనమాట. ఈ మహాకాళేశ్వర ఆలయం గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేయండి. బెల్ యాక్టివేట్ చేస్తే తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సెకండ్ వారం వాడపల్లి వెళ్దాము అని అనుకున్నప్పుడు ముందు రోజే మాకు రాజమండ్రిలో చుట్టాలు ఉన్నారనమాట. అందుకని ముందు రోజే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అందుకని సెకండ్ వారం కొంచెం దగ్గరగా ఉంటుంది కదా రాజమండ్రి నుండి వెళ్ళడానికి అని చెప్పి ముందు రోజే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు మధ్యలో ఈ మహాకాళేశ్వర ఆలయానికి వెళ్ళామన్నమాట. ఈ మహాకాళేశ్వర ఆలయాన్ని పట్టపగలు వెంకట్రావు గారు కట్టించారు. ఈయన ఒక కాటికాపరిగా జీవితాన్ని మొదలుపెట్టారు. ఈ మహాకాళేశ్వర ఆలయం ఒక అద్భుత ప్రపంచం అని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నంతసేపు అసలు టైమే తెలియలేదండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ మహాకాళేశ్వర ఆలయం మరో ఉజ్జయిని అని చెప్పవచ్చు. ఎందుకంటే ఉజ్జయినిలో భస్మాభిషేకం ఎలా జరుగుతుందో అదేవిధంగా ఈ మహాకాళేశ్వర ఆలయంలో కూడా ప్రతిరోజు ఉదయం నాలుగు నుండి ఐదున్నర గంటల వరకు భస్మాభిషేకం జరుగుతుంది. భస్మాభిషేకం అంటే మనిషి చనిపోయిన తరువాత కాల్చిన బూడిద, ఆ బూడిదతో ఈ భస్మాభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. రోటరీ కైలాస భూములు, ఇన్నీసుపేట కైలాస భూములు పదిహేడు ఎకరాల యాభై రెండు సెంట్లు భూమి ఉంది. ఆ భూమి గోదావరి నదిని ఆనుకొని ఉంది. ఇందులో రోడ్డు పాయింట్ రెండు ఎకరాల భూమిలో ఈ మహాకాళేశ్వర ఆలయాన్ని కట్టించారు పట్టపగలు వెంకట్రావు గారు. ఈ ఆలయం కట్టించిన పట్టపగలు వెంకట్రావు గారు ఒకసారి ఉజ్జయిని వెళ్ళారంట. ఉజ్జయిని వెళ్ళి ఆయన భస్మాభిషేకం చూసిన తర్వాత అప్పుడు ఆయనకి అనిపించిందంట, ఇలాంటి ఒక ఆలయాన్ని కట్టి ఇలా భస్మాభిషేకం చేయించాలని. ఆ సంకల్పాన్ని ఆయన ఆ తర్వాత కొన్ని రీసెర్చ్లు చేసి కొందరితో మాట్లాడి అన్నీ గుడి గురించి వాటి కట్టించటానికి మనకి ఏం కావాలి ఏంటి అని అన్నీ తెలుసుకొని సెర్చ్ చేసి అన్నీ తెలుసుకొని ఆ తర్వాత ఈ సంకల్పాన్ని మొదలుపెట్టారు. ఈ మహాకాళేశ్వర ఆలయంలో శివలింగం తొమ్మిది అడుగులు ఉంటుంది. భూమిలో మూడు అడుగులు, భానుమట్టంలో మూడు అడుగులు, మిగిలిన మూడు అడుగులు పైకి కనపడుతూ ఉంటుంది. ఈ శివలింగాన్ని తిరుపతిలో తయారు చేయించారు. మొత్తం ఆలయం కట్టించిన తరువాత శివలింగం వచ్చింది. గుమ్మంలోంచి శివలింగం లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఎన్ని ప్రయత్నాలు చేసినా శివలింగాన్ని లోపల పెట్టలేకపోయారు. ఇంకా పట్టపగలు వెంకట్రావు గారు విసిగిపోయి, ఇంకా నువ్వు వెళ్ళనంటే నేనేం చేయలేను తండ్రి అని చెప్పి ఆయన ఆశలు వదిలేసుకున్నారు. ఆశలు వదిలేసుకున్న సమయంలో ఒక కార్మికుడు సలహా ప్రకారం పట్టపగలు వెంకట్రావు గారు ఎలక్ట్రికల్ ఇంజనీర్కి ఫోన్ చేసి చెప్పగా హార్లిక్స్ ఫ్యాక్టరీ వాళ్ళతో ఆ ఇంజనీర్ మాట్లాడి ఆ ఎక్విప్మెంట్ తెచ్చిపెట్టారు. ఆ తర్వాత రోజు సగం శివలింగం, ఆ మరుసటి రోజు మరొక సగం శివలింగం గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ఈ మహాకాళేశ్వర ఆలయంలో అరవై నాలుగు ఉపాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం కూడా మహా అద్భుతంగా చెక్కారు శిల్పి. ప్రజాదరణలో ఉన్న ముఖ్యమైన దేవుళ్ళు అందరినీ ఎంచుకుని చిన్న ఉపాలయాలు కింద నిర్మించారు. శివునికి సంబంధించి ముప్పై రెండు ఉపాలయాలు, విష్ణుమూర్తికి సంబంధించి ముప్పై రెండు ఉపాలయాలు, అలా అరవై నాలుగు ఉపాలయాలు ఈ గుడిలో కట్టించారు. పూర్వం శ్రీకృష్ణదేవరాయలు ఆ క్రితం నుంచి కూడా ఆగమ సిద్ధాంతం ప్రకారం శివాలయానికి నాలుగు గోపురాలు ఉండాలి. అవి మహాగోపురాలు, గాలి గోపురాలు. అవి లేకుండా శివాలయం కట్టకూడదు. కొన్ని సిద్ధాంతాల ప్రకారం గాలి గోపురాలు డెబ్బై ఐదు అడుగులు, శివాలయం గర్భాలయం నూట తొమ్మిది అడుగులు ఉండాలంట. ఆ సిద్ధాంతాల ప్రకారం ఇక్కడ ఆలయం కట్టడం, నిర్మించడం జరిగింది. ఆలయం అంతా చాలా విశాలంగా ఉంది. చాలా ఎక్కువ ప్లేస్లో కట్టారు ఆలయాన్ని. మనుషులు, జనాలు వచ్చిన భక్తులు కూర్చోడానికి కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా కింద కూర్చోలేని వారికి చైర్స్ ఉన్నాయి, చైర్స్ కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు. ఇక్కడ చూసారా, ఫారినర్స్ కూడా ఈ ఆలయాన్ని చూడ్డానికి వచ్చారు. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. వెనకతల ఒక టేప్ రికార్డర్లో ఒక వాయిస్ లాగా వెనకతల ఓం నమ శివాయ అని వస్తూ చాలా బాగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడ గుడిలోనే కొద్దిసేపు ఉండిపోవాలనిపించింది. కొంతసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చొని మొత్తం టెంపుల్ అంతా చూసి అప్పుడు బయలుదేరామన్నమాట. మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు పట్టపగలు వెంకట్రావు గారు కనిపించారు, అక్కడే ఉన్నారనమాట. ఆయన ప్రతిరోజు టెంపుల్కి వస్తూ ఉంటారు, వచ్చి ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి వెళుతూ ఉంటారు.
కాకపోతే ఆయన్నైతే పలకరించలేదండి. అంటే ఆయన స్పేస్ని మనం తీసుకోకూడదు కదా, అందుకని ఆయన పంతులు గారితో అది ఏవో మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఆయన అయితే డిస్టర్బ్ చేయలేదనమాట. ఈ టెంపుల్ని చూడడానికైతే హడావిడిగా అయితే వెళ్ళకూడదండి. కాసేపు ఒక వన్ టూ అవర్స్ స్పెండ్ చేసేటట్టు అయితేనే వెళ్ళాలి. అప్పుడే మనం మొత్తం టెంపుల్ అంతా చూడగలం. చూసి అప్పుడు ప్రశాంతంగా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఇంటికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎవరైనా రాజమండ్రి వైపు వెళ్తే మాత్రం తప్పకుండా ఈ మహాకాళేశ్వర ఆలయాన్ని దర్శించండి. శివలింగం మాత్రం చాలా బాగుంది. మనకి మామూలుగా శివాలయాల్లో గర్భగుడిలోకి ఎవరిని అలౌ చేయరు కదండి. ఇక్కడ మగవారిని, ఆడవారిని, పిల్లల్ని అందరినీ మొత్తం అలౌ చేస్తున్నారనమాట గర్భగుడిలోకి. మనమే స్వయంగా శివా శివలింగాన్ని తాకి మనమే దండం పెట్టుకోవచ్చు. అలాగా గర్భగుడిలోకి మొత్తం గుడికి వచ్చిన భక్తులందరినీ వాళ్ళు వీళ్ళు లేకుండా మొత్తం అందరినీ లోపలికి అలౌ చేస్తున్నారు గర్భగుడిలోకి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. శివాలయం శివలింగం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది. నాకు చాలా బాగా అనిపించింది ఈ ఆలయం అయితే. ఈ ఆలయంలో ప్రసాదం కూడా అమ్ముతున్నారండి. అంటే రవ్వ, పంచదార లడ్డు ఒకటి స్వీట్ అమ్ముతున్నారు, పులిహోర అమ్ముతున్నారు. రెండు లడ్డు ఒక టెన్ రూపీస్, పులిహోర ఒక టెన్ రూపీస్ అనమాట. ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఈ మహాకాళేశ్వర ఆలయం మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు నాకు సపోర్ట్ చేయాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.